MrBeast failure నుంచి ఫోర్బ్స్ వరల్డ్ హీరో వరకు అసలు విజయం ఎలా వచ్చిందో తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మీ OneTelugu ఛానల్కి. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం ప్రపంచంలోని number one YouTuber MrBeast గురించి. ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి, డబ్బు లేకపోయినా బలమైన డ్రీమ్ ఉండి ఫెయిల్యూర్స్ను ఎదుర్కొని ఎలా ప్రపంచంలో నెంబర్ వన్ అయ్యాడో తెలుసుకుందాం. MrBeast అసలు పేరు Jimmy Donaldson. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నార్త్ కారోలినాలో పుట్టాడు. తల్లిదండ్రులు మధ్యతరగతి ప్రజలు. బహుశా మీలో చాలామందిలా జిమ్మీకి చిన్నప్పటి నుంచే పెద్ద డ్రీమ్స్ ఉండేవి. కానీ సాధారణంగా చిన్న పిల్లల కలలు వృధా అవుతాయన్న నమ్మకం సామాన్యం కదా. జిమ్మీ అలాంటోడు కాదు. పదమూడు ఏళ్ల వయసులో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు, MrBeast ఆరు వేలు. చెప్పే స్టైల్ బావుండేది కానీ ఎవరూ చూడలేదు. వీడియోలు గేమింగ్ మీద, ఇతర యూట్యూబర్స్ మీద మాట్లాడేవి, కానీ వ్యూస్ రాలేదు. ఐదు సంవత్సరాలు. మీరు కరెక్ట్గా వినుంటున్నారు. ఐదు సంవత్సరాలు జిమ్మీ వీడియోలు చేస్తూనే ఉన్నాడు, కానీ ఫేమ్ రాలేదు. ఎవరైనా ఈ దశలో వదిలేస్తారు. కానీ జిమ్మీ మాత్రం తాను చేయబోయే గొప్ప పనికి ఇది ప్రాక్టీస్ అనుకున్నాడు. కొన్ని రోజులు తినడానికి కూడా డబ్బు లేకపోయేది. అతడి ఫ్రెండ్స్, ఫ్యామిలీ కూడా యూట్యూబ్ కెరియర్ కాదు అని డిస్కరేజ్ చేసేవాళ్ళు. కానీ జిమ్మీకి ఒకే ఒక్క కాంక్ష, వీడియోలతో ప్రపంచాన్ని ఇన్స్పైర్ చేయాలి. అతను రోజులో పద్దెనిమిది గంటలు కట్ చేయడం, స్క్రిప్టింగ్, షూటింగ్, అనలైజింగ్ అంతా ఒక్కరే చేసేవాడు. రెండు వేల పదిహేడులో అతను I counted to లక్ష అనే వీడియో చేశాడు. ఇది ఇరవై నాలుగు గంటలు నంబర్లు లెక్కించడం. ఎవ్వరూ చేయని వీడియో. ఇది వైరల్ అయింది. ఆ వీడియో వల్ల అతని ఛానల్కు విపరీతమైన స్పీడ్ వచ్చింది. ఈ ఒక వీడియో ఇం కొత్త లెవెల్కు తీసుకెళ్ళింది. ఇప్పటి వరకు జిమ్మీ వెయ్యి మందికి పైగా ఫ్రీగా డబ్బులు ఇచ్చాడు. అతని జెనరాసిటీ కారణంగా గివింగ్ ఒక dollar million to random people, last to leave wins ఐదు లక్షల డాలర్లు లాంటి వీడియోలు ప్రపంచాన్ని ఆకట్టుకున్నాయి. తన ఆదాయాన్ని మళ్లీ వీడియోలపై ఖర్చు చేస్తాడు. ఇప్పుడు అతని ఛానల్కు రెండు వందల యాభై ప్లస్ మిలియన్ సబ్స్క్రైబర్స్, వంద పది లక్షల డాలర్లు ఆదాయం, బీస్ట్ ఫిలాంథ్రపీ, ఫీస్టిబల్స్ వంటి సంస్థలు ఉన్నాయి. అతడి కథ మనకి చెబుతుంది, ఫెయిల్యూర్ అనేది ఒక స్టెప్పే, ఒక స్టాపు కాదు. సస్టైన్ చేయాలంటే కష్టం తప్పదు, కానీ విలువ ఇచ్చే కంటెంట్ ఉంటే విజయం ఖచ్చితం. జిమ్మీ డబ్బు కోసం వీడియోలు చేయలేదు, వాల్యూ ఇవ్వాలన్న లక్ష్యం కోసం చేశాడు. అందుకే అందరికీ ఆదర్శంగా మారాడు. ఇది MrBeast ఫెయిల్యూర్ నుంచి ఫోర్బ్స్ వరకు వెళ్లిన యాత్ర. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మీ OneTelugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన యూట్యూబర్ పేరును కామెంట్లో రాయండి. తదుపరి ఎపిసోడ్లో ఆయన కథ తీసుకొస్తాం. ధన్యవాదాలు.